Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము. My dear brothers and sisters, praise the Lord. కీర్తనల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయం రెండవ వచనము. పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు. భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, అది నిమ్మని నిమ్మలింపనేరదు. భక్తిహీనులకు శాంతి లేదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. యెహోవా కొరకు కనిపెట్టుకొనుము. దేవుడు తన కార్యములు ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములు ముగించి విశ్రమించును. దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. యెహోవా ఎదుట మౌనముగా నుండి ఆయన కొరకు కనిపెట్టుకొనుము. తన మార్గమును వర్ధిల్లు వాని చూచి వ్యసనపడకుము, దురాలోచనలు నెరవేర్చుకుని వాని చూచి వ్యసనపడకుము. ఎందుకనగా దేవుడు తన కార్యములు ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములు ముగించి విశ్రమించును. నా కొండ, నా కోట నీవే, నీ నామమును బట్టి త్రోవ చూపి నన్ను నడిపించుము. నా ఆశ్రయదుర్గము నీవే. యెహెజ్కేలు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయం పదకొండవ వచనము. ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో నేను నేనే నా గొర్రెలను వెదకి వాటిని కనుగొందును. తమ గొర్రెలు చెదరిపోయినప్పుడు కాపర్లు వాటిని వెదకునట్లు నేను నా గొర్రెలను వెదకి చీకటిగల మబ్బు దినమందు ఎక్కడెక్కడికి అవి చెదిరిపోయెనో అక్కడి నుండి నేను వాటిని తప్పించి ఆయా జనులలో నుండి వాటిని తోడుకుని వచ్చి ఆయా దేశంలో నుండి వాటిని సమకూర్చి వాటి స్వదేశంలోనికి వాటిని తెచ్చి పర్వతముల మీదను వాగుల యొద్దను దేశమందున్న సకలమైన కాపురపు స్థలములందును వాటిని మేపెదను. నేను మంచి మేతగల చోట వాటిని మేపెదను. ఇశ్రాయేలు యొక్క ఉన్నత స్థలముల మీద వాటికి దొడ్డి ఏర్పడును. అక్కడ అవి మంచి దొడ్డిలో పండుకొనును. ఇశ్రాయేలు పర్వతముల మీద బలమైన మేతగల స్థలమందు అవి మేయును. నేనే నా గొర్రెలను మేపి పరుండబెట్టుదును. ఇదే ప్రభువగు యెహోవా వాక్కు. ఈరోజు దేవుని వాగ్దానము. పచ్చికగల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు.
ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న తండ్రి, మా గొప్ప దేవ స్తోత్రములు. మాకు ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ సమయం బట్టి స్తోత్రములు. ఈ అనుదిన వాక్యాలు వించిన ప్రతి ఒక్కరిని దీవించండి. పచ్చికగల చోట్ల ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు అని దావీదు భక్తుడు ప్రార్థిస్తున్నాడు. మీరే మాకు కాపరి, మాకు ఏ కొదువ లేదు అని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. Psalm twenty-three two. He lets me rest in fields of green grass and leads me to quiet pools of fresh water. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.